నమస్తే ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్ సుంకరి. రైట్, తెలంగాణ ఒక పాట పాడుతుంది. ఎప్పుడు పాట పాడుతుంది? ప్రతి సందర్భంలో ఒక పాట పాడుతుంది. ఆపద వచ్చిన పాట పాడుతుంది, రామరామ కృష్ణ కృష్ణ అనుకుంటా ఆ గండం దాటుతుంది. సంతోషం వచ్చిన పాట పాడుతుంది, సమస్య వచ్చిన పాట పాడుతుంది. తెలంగాణ వచ్చిన, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన ఆ వంతెననే పాట మీద నిర్మించబడింది, ఆ ఉద్యమమే పాట మీద నిర్మించబడింది. ఇప్పుడు మళ్ళా ఇవాళ కూడా తెలంగాణ మళ్ళా పాట పాడుతున్నది. ఏం దేని గురించి పాట పాడుతుంది అంటే, వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినాయి కానీ అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు రాలేదు, వచ్చిన మీద మీద చూసిపోయారు, ఎక్కడ పోయినారు అయ్యా మీరని పాట పాడుతున్నది. ఆ రైతులు యూరియా కోసం గోసరిల్లుతున్నారు. ఏడా పడితే ఆడ రోడ్ల మీద అడ్డంగా నైట్ పడుకుంటున్నారు. యూరియా సెంటర్ల దగ్గర పోయి, యూరియా పంపిణీ చేసే సెంటర్ల దగ్గర నైట్ పడుకుంటున్నారు. ఎండ వస్తే ఎండలనే, వాన వస్తే వానలనే, నెత్తి మీద ఛత్రి పెట్టుకొని కొబ్బరి పెట్టుకొని ఎదురు చూస్తా ఉన్నారు. ఇట్లా ఇట్లా ఏమన్నా నొసలకు చేతులు పెట్టుకొని యూరియా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఒక బస్తాడు యూరియా కోసం నాలుగైదు రోజులు ఏమంటారు కావాలి కాసి చేస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇదే యూరియా మీద ఇలా అగ్రికల్చర్ ఆ సెక్రటేరియట్ అగ్రికల్చర్ విభాగం ఏదైతే ఉందో డిపార్ట్మెంట్ ని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముట్టడించారు. దాంతో పాటు సెక్రటేరియట్ ముందల కుసోని నిరసన తెలియజేసారు, ధర్నా చేశారు. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒక పాట పాడారు. ఏమని? యూరియా లేదు మాకు, యూరియా లేకుండా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నా అని చెప్పేసి ఒక పాట పాడిండు. ఆ వీడియో ఏందో మీరు ఒకసారి చూడండి.
ఆరు గ్యారంటీలు నీరు గారిపోయినాయి. ఆరు గ్యారంటీలు నీరు గారిపోయినాయి. రెండేళ్లు అవుతున్నా మొండి చేయజూపుతుండ్రు. రెండేళ్లు అవుతున్నా మొండి చేయజూపుతుండ్రు. పగ్గదీని కుంకుమేసి కంకునూరు కూతులేమో. ముఖ్యమంత్రి కూతుల మాటలు చూడు. రైతన్న యూరియా అడిగితే రాకాసి కోర చూడు.
రైట్, అంటే సమస్యను జనాల్లోకి తీసుకెళ్లాలంటే పాటనే. ఇలా ఏకంగా ఎమ్మెల్యేలు యూరియా కోసం కొట్లాడుతున్నారు, రైతులు యూరియా కోసం పాటలు పడుతున్నారు. కానీ ప్రభుత్వం వైపు నుంచి మాత్రం ప్రయత్నం శూన్యంగా ఉంది. కేంద్రం ఇస్తలేదు, కేంద్రం ఇస్తలేదు. అడిగితే అమ్మైనా పెడుతుంది, అడగకపోతే అమ్మైనా పెట్టదు. వీళ్ళు అడగరు. అడుగుతున్నాం, లెటర్ రాసి పంపితే వస్తుందా? చక్కగా పోయి కేంద్రం ఆడ కూర్చోవాలి. ఇలా ప్రతిపక్షం హోదాలో ఉన్న పార్టీలు ఎట్లయితే అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాయో, ఇదే కాంగ్రెస్ పార్టీ పోయి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని అడగాలి, పార్లమెంట్ ముందర కూర్చోవాలి. కేంద్ర వ్యవసాయ శాఖ ఎవరైతే మా మంత్రి ఉందో ఆయన చాంబర్ ముందర కూర్చొని ధర్నా చేయండి.
అట్లా కాదు కానీ ఇలా రైతులను పట్టించుకోము, వరదలు వస్తే ఇది చేయము, నిర్లక్ష్యం మాకు పట్టలేదు అన్నట్టుగా ఏదో చేస్తే అస్సలు రేపటి నాడు మళ్ళీ సమాధ సమాధానం చెప్పే రైతులు తిరిగి సమాధానం చెప్పే ఆ సమయం ఎక్కువ రోజులు లేదు. ఈ నెల రోజులలోనే మీకు మీకు కావాల్సిన సమాధానం ఏ రూపంలో రావాలనో ఆ రూపంలో రైతులు, ప్రజలు, విద్యార్థులు అందరూ దానికి వరదల కారణమా, యూరియా కారణమా, హైడ్రా కారణమా, ఏ కారణమా అయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మీకు మీకు చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పే రోజులు ఎక్కువ ఎక్కువ దూరం లేవు. ఈ నెల రోజులలోనే ఈ నెల రోజులనే ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల కోసం మీరు సిద్ధమవుతున్నారో ప్రజలు కూడా మీకైనా డబల్ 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 రెండింతలు, మూడింతలు, నాలుగింతలు ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు మంచి సమాధానం చెప్పే ఆ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. ఆ సమాధానం కోసం మీరు కూడా ఎదురు చూడండి. ఖచ్చితంగా సమాధానం అనేది గట్టి షాక్ ఇచ్చేలాగానే ఉంటుందని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటున్నారు.